హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే గేమ్ చేంజర్ మూవీ అయితే చూసొస్తున్నాను. కొత్తగా అయిందేముంది, ఊహించిందే జరిగింది అన్నట్టుగా మనం ఇంతకుముందు ఏదైతే ప్రీవ్యూలో మాట్లాడుకున్నామో ఆల్మోస్ట్ అలాగే ఉందనుకోవచ్చు. ఈ సినిమా గురించి ఒక ముక్కలో చెప్పాలంటే మరీ బట్టలు చింపుకునేంత మ్యాటర్ అయితే లేదు, కానీ శంకర్ నుంచి వచ్చిన గత 3-4 సినిమాల నుంచి కంపేర్ చేసుకుంటే ఈ సినిమా అయితే చాలా బెటర్. జనరల్గా ఆడియన్స్ సినిమాకి వచ్చేది మెసేజ్ చూడడానికి కాదు, ఎంటర్టైన్మెంట్ కోసం. సో సినిమా ఎంటర్టైన్మెంట్ పర్పస్లో తీస్తే బాగుంటుంది. సినిమాలో మెసేజ్ పెట్టొచ్చు కానీ సినిమాయే మెసేజ్ అయితే కాకూడదు. సో ఈ సినిమాలో కొంచెం మెసేజ్ అయితే ఎక్కువైపోయింది. శంకర్ వీటి నుంచి బయటపడి ఇప్పుడు ట్రెండ్ అయితే ఏదైతే నడుస్తుందో వాటిని ఫాలో అయితే మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కే అవకాశం అయితే ఉంది. ఇంకా సినిమా స్టోరీ గురించి మాట్లాడుకున్నట్టయితే Ramcharan అయితే చాలా కోపం ఎక్కువ, ప్రతి చిన్న విషయానికి కొడుతూ ఉంటాడు. సో kiara advani తో లవ్లో పడడం కోసం ఆ కోపాన్ని అయితే కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ట్రై చేసే విధానం కూడా అంత అట్రాక్షన్గా కూడా అనిపించదు. ఫైనల్గా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని kiara advani కోసమే ఐఏఎస్ ఆఫీసర్ అయితే అవుతాడు. ఐఏఎస్ ఆఫీసర్ అయి తను నిజాయితీగా సర్వీస్ అయితే చేయాలనుకుంటాడు. సో తన నిజాయితీ వల్ల తనకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, మినిస్టర్ అయిన ఎస్జే సూర్యకి ప్లస్ రామ్ చరణ్కి మధ్య జరిగే రైవలరీ ఏంటి, సో ఆఫీసర్ అయ్యాక జరిగే మలుపులు ఏంటి, గత జన్మ గురించి తనకున్న లింక్ ఏంటి అనేది ఇంకా మిగిలిన స్టోరీ. ఈ సినిమాలో మెయిన్గా మాట్లాడుకోవాల్సింది sj Surya గురించి. సో ఇంతకుముందు సరిపోదా శనివారంలో ఎలా అయితే ఇంపాక్ట్ క్రియేట్ చేశాడో హీరోను డామినేట్ చేసి, సో ఈ సినిమాలో కూడా తన ఇంపాక్ట్ అదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో మెయిన్ అసెట్ వచ్చేసి sj Surya అనే చెప్పుకోవచ్చు. తన యాక్టింగ్, తన మేనరిజం, తన కళ్ళల్లో కనిపించే ఆ ఇంటెన్సిటీ, తన యాక్టింగ్ అని నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. అసలు తను కనిపించినంతసేపు స్క్రీన్ పైన ఏం మాత్రం బోర్ అనేది అనిపించదు. దానికి తగ్గట్టే తమన్నిచ్చిన బీజిఎం sj Surya వచ్చినప్పుడైతే నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్ళింది. ఈ సినిమాని ఎక్కువ శాతం కాపాడిందంటే sj Surya అనే చెప్పుకోవచ్చు. నా పర్సనల్గా అయితే నాకు ఆ ఫీల్ అయితే అనిపించింది. నెక్స్ట్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ వచ్చేసి Anjali. Anjali కూడా కనిపించిన కాసేపు అయినప్పటికీ చాలా ఇంటెన్స్గా అయితే యాక్ట్ చేసింది. తనకు చాలా సూట్ అయిందని చెప్పుకోవచ్చు తనకి ఇచ్చిన క్యారెక్టర్ అయితే. సో వాల్యూ ఉన్న క్యారెక్టర్, మంచి స్కోప్ అయితే పడింది Anjali కి. తనకు ఇచ్చినంతలో చాలా న్యాచురల్గా పర్ఫామ్ అనేది చేసిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఇంకా ఐఏఎస్ ఆఫీసర్ అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగే సన్నివేశాలు అయితే టామ్ అండ్ జెర్రీ లాగా ఆడియన్స్ అయితే సాటిస్ఫై చేస్తాయి. kiara advani అయితే ఉన్నంతలో పర్వాలేదు అనిపించింది. గ్లామర్ డాల్ గా మాత్రమే పనికొచ్చింది ఈ సినిమాలో, పెద్ద స్కోప్ అయితే లేదు తనకి. Ramcharan ఇచ్చిన 2 క్యారెక్టర్స్ లో ఫస్ట్ హాఫ్ లో కొంచెం తక్కువ అనిపిస్తుంది. అదే సెకండ్ హాఫ్ వచ్చేసరికి చాలా బాగా యాక్టింగ్ అయితే చేశాడు. కొన్ని కొన్ని సీన్లలో మాత్రం ఎమోషన్ పరంగా చాలా కనెక్ట్ అయితే అవుతుంది ఆడియన్స్ కి. కొన్ని సెంటిమెంట్స్ సీన్స్ అయితే ఉంటాయి సెకండ్ హాఫ్ లో. సో అదైతే చాలా బాగా యాక్టింగ్ చేశాడు. అదే కాకుండా తన ఫాదర్ ఎవరైతే ఉన్నాడో Ramcharan ఐఏఎస్ ఆఫీసర్ కంటే ఫ్లాష్ బ్యాక్లో వచ్చే క్యారెక్టర్ మాత్రం చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. సినిమాలో వచ్చే ఆ ఫ్లాష్ బ్యాక్ మాత్రం ప్రాణం అని చెప్పుకోవచ్చు. సినిమాకు చాలా ఇంపార్టెంట్. దాంతో పాటుగా srikanth కూడా చాలా కొత్తగా అయితే చూస్తారు ఈ మూవీలో. తన క్యారెక్టర్ పరంగా, తన యాక్టింగ్ పరంగా, తన యాక్టింగ్ ఎలా ఉంటుందంటే ఒక పని చేయాల్సినప్పుడు అది చేయడానికి తనకు కూడా ఇష్టం ఉండదు, కానీ చేయాల్సి వస్తుంది. సో అలాంటి పనిని మనం చేస్తున్నప్పుడు తన కళ్ళల్లో బాధ అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఆ సీన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఆ సీన్లో మాత్రం ఇటు Ramcharan, ఇటు srikanth, అటు రాజీవ్ కనకాల ఒక సీన్లో అయితే ఈ ముగ్గురు ఉండడం జరుగుతుంది. ఆ టైంలో వచ్చే ఎమోషన్ అయితే ఆడియన్స్కి అయితే చాలా బాగా కనెక్ట్ అయితే అవుతుంది అనుకోవచ్చు. samudrakhani అయితే తనకు అయితే పెద్ద స్కోప్ ఉన్న క్యారెక్టర్ అయితే పడలేదు ఈ సినిమాకి, అనవసరంగా తీసుకున్న ఫీలింగ్ అయితే కలిగింది. దాంతోపాటుగా Sunil తో చేయించిన కామెడీ అయితే చెత్తగా ఉందనుకోవచ్చు. పెద్దగా కనెక్ట్ అయితే అవ్వలేదు ఆడియన్స్కి. ఆ క్యారెక్టర్ ఆ కామెడీ ఎందుకు పెట్టారో అర్థం కూడా కాలేదు. సో మధ్యలో ఒక 2-3 సీన్స్లో vennela kishore కూడా వస్తాడు, ఇట్లా వస్తాడు, అట్లా పోతాడు, మళ్ళీ ఎక్కడికి పోయిండో కూడా అర్థమయ్యే పరిస్థితి ఉండదు. సో Ramcharan ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, వాళ్ళకు కూడా పెద్ద స్కోప్ అయితే ఇవ్వలేదు. ఇలా వచ్చి అలా వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ట్రైలర్లో అయితే మనకి ఏవైతే చూపించిందో అంతకంటే ఎక్కువ మనకైతే సినిమాలో అయితే కనిపించదు. కానీ ఇంటర్వెల్ ముందు వచ్చే ట్విస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. సో ఇది ఇంటర్వెల్ బ్యాంక్కి కరెక్ట్ ట్విస్ట్ అనుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది ఆ ట్విస్ట్ అయితే. అదే కాకుండా నెక్స్ట్ సెకండ్ హాఫ్లో వచ్చే ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది. సో 3-4 సీన్స్ అయితే సినిమా మొత్తం మీద బాగా అనిపిస్తాయి. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే మ్యూజిక్ అయితే ఏమాత్రం బజ్ అయితే క్రియేట్ చేయలేకపోయాయి. ముందు రిలీజ్ అయిన సాంగ్స్తో కూడా మ్యూజిక్ పరంగా అయితే చాలా డిసప్పాయింట్ అనేది చేశాడు. కాకపోతే పాటలు యావరేజ్గా ఉన్నప్పటికీ ఆ పాటలు కొరియోగ్రాఫ్ చేసిన విధానం అయితే చాలా గ్రాండ్గా అయితే చూపించాడు శంకర్. చాలా రిచ్గా అయితే ఉంటాయి. జనరల్గా శంకర్ సినిమాలు అంటే చాలా రిచ్గా అయితే కనిపిస్తాయి. సో ప్రతి పాటలో ఆ రిచ్నెస్ అనేది కనిపించింది, ఫ్రేమ్లో కూడా కనిపించింది. సో ప్రత్యేకించి పాటల్లో చూసుకుంటే లొకేషన్స్ కానీ, సెట్టింగ్స్ కానీ, ఆ ఫ్రేమ్స్ కానీ చాలా బాగా రిచ్నెస్ అయితే కనిపించింది అని చెప్పుకోవచ్చు. సో పాటలు యావరేజ్గా ఉన్నప్పటికీ ఎంతో కొంత బెటర్ ఫీలింగ్ అయితే కలుగుతుంది ఆ విజువల్ పరంగా, విజువల్ ట్రీట్ అని చెప్పుకోవచ్చు. కొంచెం తమను పాటల పరంగా మ్యూజిక్ యావరేజ్గా ఇచ్చినప్పటికీ బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా సూర్య ఎప్పుడైతే కనిపిస్తాడో ఆ సూర్య కనిపించే టైంలో వచ్చే బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. చాలా కొత్తగా కూడా ఉంటుంది ఆ బీజిఎం అనేది, చాలా బాగా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తుంది సినిమాలో. క్లైమాక్స్ కూడా కొంచెం డిఫరెంట్గా చేసే ప్రయత్నం అయితే చేశాడు హీరోతో కాకుండా. కాకపోతే అంత ఆడియన్స్కి అయితే కనెక్ట్ కాలేకపోయింది అదైతే. కాకపోతే క్లైమాక్స్లో వచ్చే ఇద్దరి మధ్య వార్ ఏదైతే ఉందో అది కొంచెం చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఫైనల్కి వచ్చేసి ఒక మెసేజ్ అయితే క్లోజ్ చేయడం జరిగింది యాజ్ యూజువల్గా. మొత్తం మీద సినిమా అయితే ఇంతకుముందు చెప్పుకున్నట్టు blockbuster super duper hit అని చెప్పలేం కానీ సో యావరేజ్ అయితే వెళ్ళిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో తోటి మేము ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు మీరామ్ సైనింగ్ ఆఫ్.